భారీ మెజారిటీతో నీలి ప్రతాప్ గారిని గెలిపిద్దాం.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చిందంటే చీకటైతదంటివి, గడియ కూడా పోని కరెంట్ వచ్చింది.
భారీ మెజారిటీతో నీలి ప్రతాప్ గారిని గెలిపిద్దాం.
తెలంగాణ జాతి పిత కేసీఆర్, కేటీఆర్, ఎల్ రమణ గారు, దావ వసంత సురేష్ గారి ఆశీస్సులు కారు గుర్తుపై ఓటు వేసి జగిత్యాల మున్సిపల్ ఆరవ వార్డు కౌన్సిలర్ గా భారీ మెజారిటీతో నీలి ప్రతాప్ గారిని గెలిపిద్దాం.
మనకు గోవిందపల్లి గీనే జగిత్యాల కలిసినట్టేనే, వీడు పోతే మనకు అన్ని దొరుకుతాయి. కాబట్టి రోజు బస్సులకి పోతామా? ప్రతి ఒక్కరికి ఉన్న కాడికి అందరికి కూడా మోటార్ సైకిల్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఎట్లనో పోతున్నాయి. కాబట్టి ఒక బస్సు ఒకటి పెట్టిండు, అల్కా దొరికింది బస్సు పెట్టింది, ఒక బస్సు పెడితే ఏం అడగరనుకున్నారు. కానీ మీరు అందరూ కూడా బాగా ఆలోచించాలి. ఇవాళ మన నెత్తి కొట్టడానికే చేతి గుర్తోళ్ళు వస్తుండ్రు. పువ్వు కూడా మన మీద మన చెవుల పువ్వులు పెట్టడానికి తప్ప వాళ్ళు మనకేమో చేస్తారని చెప్పేసి మీరు నమ్మొద్దు. నమ్మాల్సింది మన కడుపు కన్నం పెట్టేటోడు కేసీఆరే. రైతు బంధు అప్పుడు ఏటా ఎకరానికి ఐదు వేలు ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళు వచ్చినాక ఇత్తూరు ఎప్పుడన్నా పడ్డాయా? ఓట్లప్పుడు మాత్రం మేము అవిత్తాం ఇవిత్తాం అంటారు, పడుతున్నాయా?
రెండు పంటలకి ఇచ్చిండు, ఇప్పుడు ఇస్తుండు ఒకటే పంట కాదు.
రెండు పంటలకు ఇచ్చిండు ఈయన, ఇంకా రెండు ఇంకా ఈయన కన్నా ఎక్కువ ఇస్తా అన్నాడు, కేసీఆర్ కన్నా ఎక్కువ ఇస్తా, మరి ఏటా పదిహేను వేలు ఇస్తానన్నాడు.
ఆ,
అసలు ఇచ్చే ఇవే ఒక పంటకు దిక్కులేవంటే ఏటా పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి చెప్పిండు. ఇటున్న సూర్యుడు అటు మొలని, అటున్న సూర్యుడు ఇటు మొలిచినా కూడా రేవంత్ రెడ్డి మాటలు గట్ల కేసీఆర్ను తిట్టుడు. తెలంగాణ తెచ్చిన నాయకుడు ఆయన. ఇలా తెలంగాణలో లేకపోతే ఇలా జగిత్యాల జిల్లా కూడా ఉండకపోతుండే. జగిత్యాల జిల్లా లేకపోతే మనం కరీంనగర్ పోవాలి. ఏ చిన్న పని ఉన్నా కూడా మన జిల్లా ఏదంటే కరీంనగర్ కాబట్టి పిల్లలకి ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా మనకేమైనా ఆపద ఉన్నా కూడా మరి అక్కడ కలెక్టర్ ఉంటాడు, ఇక్కడ ఉండడు కదా. అక్కడ నుంచి కలెక్టర్ను ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మనకు గోవిందపల్లి ఈయననే జగిత్యాల కలిసినట్టేనే వీడికి పోతే మనకు అన్ని దొరుకుతాయి. కాబట్టి రోజు బస్సులకి పోతామా? ప్రతి ఒక్కరికి ఉన్న కాడికి అందరికి కూడా మోటార్ సైకిల్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఎట్లనో పోతున్నాయి. కాబట్టి ఒక బస్సు ఒకటి పెట్టిండు, అల్కా దొరికింది బస్సు పెట్టింది, ఒక బస్సు పెడితే ఏం అడగరనుకున్నారు. కానీ మీరు అందరూ కూడా బాగా ఆలోచించాలి. ఇవాళ మన నెత్తి కొట్టడానికే చేతి గుర్తోళ్ళు వస్తుండ్రు. పువ్వు కూడా మన మీద మన చెవుల పువ్వులు పెట్టడానికి తప్ప వాళ్ళు మనకేమో చేస్తారని చెప్పేసి మీరు నమ్మొద్దు. నమ్మాల్సింది మన కడుపు కన్నం పెట్టేటోడు కేసీఆరే. రైతు బంధు అప్పుడు ఏటా ఎకరానికి ఐదు వేలు ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళు వచ్చినాక ఇత్తూరు ఎప్పుడన్నా పడ్డాయా? ఓట్లప్పుడు మాత్రం మేము అవిత్తాం ఇవిత్తాం అంటారు, పడుతున్నాయా?
రెండు పంటలకి ఇచ్చిండు, ఇప్పుడు ఇస్తుండు ఒకటే పంట కాదు.
రెండు పంటలకు ఇచ్చిండు ఈయన, ఇంకా రెండు ఇంకా ఈయన కన్నా ఎక్కువ ఇస్తా అన్నాడు, కేసీఆర్ కన్నా ఎక్కువ ఇస్తా, మరి ఏటా పదిహేను వేలు ఇస్తానన్నాడు.
ఆ.
అసలు ఇచ్చే ఇవే ఒక పంటకు దిక్కులేవంటే ఏటా పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి చెప్పిండు. ఇటున్న సూర్యుడు అటు మొలని, అటున్న సూర్యుడు ఇటు మొలిచినా కూడా రేవంత్ రెడ్డి మాటలు గట్ల కేసీఆర్ను తిట్టుడు. తెలంగాణ తెచ్చిన నాయకుడు ఆయన. ఇలా తెలంగాణలో లేకపోతే ఇలా జగిత్యాల జిల్లా కూడా ఉండకపోతుండే. జగిత్యాల జిల్లా లేకపోతే మనం కరీంనగర్ పోవాలి. ఏ చిన్న పని ఉన్నా కూడా మన జిల్లా ఏదంటే కరీంనగర్ కాబట్టి పిల్లలకి ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా మనకేమైనా ఆపద ఉన్నా కూడా మరి అక్కడ కలెక్టర్ ఉంటాడు, ఇక్కడ ఉండడు కదా. అక్కడ నుంచి కలెక్టర్ను ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మరి కేసీఆర్కు మీ అందరూ కూడా ఓటేయాలి. చదువుకున్న వాళ్ళందరూ ఆలోచించాలి. ఇలా మెడికల్ కాలేజ్ ఇంత అందుబాటులో ఉంది. ఒకప్పుడు మెడిసిన్ చేస్తుండు నా బిడ్డ నా కొడుకు అంటే గర్వంగా ఉండేది. మన కళ్ళ ముందట మెడికల్ కాలేజ్ వచ్చింది. ఇలా దాదాపు మన పిల్లలు కూడా చదువుతున్నారు. మా గోపాలపేట నుండి కూడా ఇద్దరు సీట్లు వస్తే ఇలా మెడిసిన్ చేస్తున్నారు దాంట్లో.
ఇలా మాతా శిశు హాస్పిటల్ కట్టిండు కేసీఆర్ సార్, తల్లి బిడ్డల క్షేమం కోసం ఎంసీహెచ్ హాస్పిటల్ కట్టిండు. ఇలా కేసీఆర్ కిట్ ఇచ్చిండు, గర్భిణీలకు న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండు. మరి పెద్ద దవాఖానలకు పోతే ముప్పై నలభై వేల ఖర్చు అయితే మొత్తం బయటకు వెళ్ళాలంటే. కానీ ఇలా ఒక్క రూపాయి లేకుండా మరి అంబులెన్స్లా ఒక తండ్రి ఇంటికైతే బిడ్డను ఎట్లా పంపుతాడో ఆ విధంగా కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడుకోవడానికి బొమ్మలు ఇచ్చి తిరిగి మళ్ళా పదమూడు వేలు ఆడపిల్ల అయితే మరి అబ్బాయి అయితే పన్నెండు వేలు ఇచ్చి పంపినటువంటి కేసీఆర్ను మనం కాపాడుకోవాలన్నా వద్దా? కాపాడుకోవాలి కదా. మరి ఈయన వచ్చిన తర్వాత ఒక్కరికన్నా ఇచ్చిండ కేసీఆర్ కిట్టు లేదు, ఏది కూడా లేదు, అందులో కనీసం దూది కూడా ఉంటలేదు. నేను మొన్న దవాఖానలకు అయినా ఏం చేస్తుండ్రు, పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిందంటే నేను మన లక్ష్మీపూర్ పిల్లలు అన్నం తిని ఫుడ్ పాయిజన్ అయి పడిపోయిండ్రు అందులో హాస్పిటల్లో షరీకేసి పోయేసరికి ఏమైంది తెలుసా, మన ఇంజక్షన్ ఇస్తుర్రు దాంట్లో ఆ మందు మొత్తం డేట్ అయిపోయింది. డేట్ అయిపోతే ఇటువంటి మీడియా వాళ్ళు వచ్చిర్రు, ఈ డేట్ అయిపోయింది ఎందుకు ఇస్తుర్రు అన్న తర్వాత గప్పుడు వారేసిర్రు వాళ్ళు. అంటే అటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఉన్నది. కాబట్టి దొంగ మాటలు మాయ మాటలు చెప్పిర్రు. మళ్ళా కూడా ఈ అబద్ధాలు చెప్తేనే ఓట్లేస్తారని రేవంత్ రెడ్డి అనుకుంటాడు. ఈ సంజయ్ కుమార్ కూడా ఒక దొంగ అయిపోయింది. దొంగ అయిపోయిందా లేదా? మన మీ అందరు ఓట్లేస్తే మన అందరం తిరుగుతుంది, మళ్ళీ గెలిపిస్తే ఆయన అభివృద్ధి కోసం ఆయనకు పైసలు వచ్చేటివి ఉన్నాయి, ఆయన కాంట్రాక్టర్ పనులు చేస్తాడు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో పాటు కాంట్రాక్ట్ పనులు చేస్తాడు. ఆ బిల్లుల కోసం పోయిండు. ఇప్పుడు మళ్ళీ పోయి ఏం చేసిండు పాపం జీవన్ రెడ్డిని చూస్తే బాధ అనిపిస్తుంది. అలా జీవన్ రెడ్డి ఏమో కాంగ్రెస్ అయ్యి, ఒరిజినల్ కాంగ్రెస్ అయ్యి, ఆయనను కాదని మళ్ళీ అండ్లకు పోయి కూడా ఇలా మనల్ని మోసం చేసిండు, అటు కాంగ్రెస్ కార్యకర్తలను మోసం చేసిండు, మళ్ళీ అండ్లకు పోయి చేతి గుర్తు కోటేయమంటుండు. నీకు ఓటేసిందేమో కారు గుర్తుండు, నీకు పని చేసిందేమో కేసీఆర్ సార్, బీఫామ్ ఇచ్చింది కేసీఆర్ సార్, నువ్వు వాళ్ళకి పని చేయాలిగా, కారు గుర్తు వాళ్ళకి పని చేయాలి. అట్లా కాదని నీ అవసరం కోసం అండ్లకు వేయండి. ఇప్పుడు మళ్ళీ అత్తడు రేపు మాపో ఎప్పుడో ఒకసారి అత్తడు చేతి గుర్తు వాళ్ళని పట్టుకొని తిరుగుతాడు, వీళ్ళ కోటేయండి. ఓటేస్తారా? ఇక్కడికి రాకముందే తరిమి కొట్టాలి నువ్వు బిడ్డ. మొన్నటిదాకా నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు ఏ గుర్తు కోటేయమని తిరిగినావు, మళ్ళీ ఇప్పుడు ఎట్లా చేతి గుర్తుకేయమంటావు? చేతి గుర్తును కాదనే కదా నీకేసింది, చేతి గుర్తును కాదనే కదా నీకు ఓటేసింది అప్పుడు.
సపలు కొట్టాలి అక్క, అందరూ సపలు కొట్టండి, గట్టి కొట్టాలి.
కాబట్టి మీరు ఇవన్నీ ఆలోచించాలి. ఇలా బీడీ పెన్షన్లు వస్తున్నాయి, బీడీ పెన్షన్లు కూడా మరి కేసీఆర్ సార్ పెట్టించిండు తప్ప ఎవరికి కూడా అంతకుముందు బీడీల పెన్షన్లు లేవు. పొద్దంతా చుట్టుకుంటే మరి పిల్లలకు దేనికో వనికొస్తాయి, ఇంట్లో ఖర్చుకు వనికొస్తాయి అని చెప్పేసి పొద్దంతా చుట్టి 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 వాళ్ళకు మరి దగ్గు దమ్ము ఇంకోటి ఇంకోటి జ్వరము కాళ్ళు మెడ నొప్పులు వచ్చినా కూడా చేస్తుంది కదా. ఎవ్వరు కూడా ఆలోచించలేదు బీడీల గురించి. కేవలం కేసీఆర్ సార్ ఆలోచించి బీడీలకు ఇలా రెండు వేల దాకా పెన్షన్ తీసుకొచ్చినటువంటి నాయకుడు కేసీఆర్. మరి మీరు ఓటేస్తేనే ఆ పెన్షన్ ఇంకా కంటిన్యూ అవుతుంది తప్ప వీళ్ళు అబద్ధాలు చెప్పిన ఓటేస్తారని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి మనల్ని కాపాడినటువంటి నాయకుడు కేసీఆర్ కారు గుర్తు మరి ప్రతాప్ నిల్చుండు కాబట్టి మీరు ఓటేయాలి. కళ్యాణ లక్ష్మి తులం బంగారం దాదాపు పెళ్లిళ్ళు అయినాయి కదా, ఈ రెండేళ్ల పెళ్లిళ్ళు కాలే మన ఇళ్ళల్లో మన ఊర్లో అయినా ఎవరికైనా తులం బంగారం వచ్చిందా?
మరి మాయ మాటలు చెప్తుండలేదు. అదే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇచ్చిందే వస్తుంది తప్ప ఈయన పెంచుతా అన్నది ఒక్కటి కూడా పెంచలే, ఒక్క పని చేయలే. ఆరు గ్యారంటీలు అంటాడు, నాలుగు వందల ఇరవై హామీలు అంటాడు, ఏది కూడా జరగలేదు. కాబట్టి మీ అందరు కూడా చెప్పుకుంటూ పోతే బాగున్నాయి. నాకు ఇంకో ప్రోగ్రాం ఉంది, మళ్ళీ వస్తా నేను. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుడు. పెన్షన్లు పెంచలే, మహిళలను మోసం చేసిండు, రైతులను మోసం చేసిండు, ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసిండు. ఇవాళ నీళ్లు లేకుండే ఒక్కొక్కసారి.
కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తు.